రేపటి నుంచి అనగా ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తేదీ దాకా పది రోజులు జరుగుతూ జరగబోతా ఉంది. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకుల సంక్షేమం కోసం వారు ప్రమాదవశాత్తు గురై ఆ గాయాల పాలైనప్పుడు, ప్రమాదవశాత్తు మరణించినప్పుడు వారి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకూడదన్న ఉద్దేశంతో మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దాంట్లో భాగంగా నాలుగో విడత ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, అలాగే జనసేన పార్టీ మద్దతుదారులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీ బలోపేతం కావాలని ఆకాంక్షించే ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులుగా చేరవచ్చు. దానికోసం పర్చూరు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో దాదాపు యాభై మంది వాలంటీర్లని నియమించడం జరిగింది. యాభై మంది వాలంటీర్లు ఈ పది రోజుల పాటు ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. కాబట్టి పర్చూరు నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ మద్దతుదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులుగా చేరతారని చెప్పి ఆకాంక్షిస్తా ఉన్నాం.